పట్టుకోమా పట్టుకోమా.
ఓకే.
బొత్స తిరుపతమ్మ, బొత్స ముసలయ్య.
అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
బాగున్నావా? నమస్కారం. వయసు ఎంత? నమస్కారమ్మా, బాగున్నావా? నమస్కారం. ఏరా అన్యాయం ఇది, దొంగతనం రే. ఏం తల్లి, అంతకుముందు ఎంత వచ్చింది పెన్షన్?
250 కానించి పెంచి
పెంచారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఎంత పెంచాడు?
3-4 వేలు పెంచండి. సంతోషం.
అంతా హ్యాపీగా ఉందా? అంతకుముందు పెన్షన్ ఎప్పుడు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎట్ట ఇస్తున్నారు? ఎన్నో తారీఖు ఇస్తున్నారు?
ఇంకా ఫస్ట్ తారీఖు ఇస్తాను సార్. ఫస్ట్ తారీఖే.
అంతకుముందు జగన్ పాలన ఎలా ఇచ్చేవాళ్ళు?
ఓ 2 రోజులు 3 రోజులు తిరగలేక అల్లాడిపోయినాం సార్. ఆడికి కొన్నాళ్ళు తిరిగినాం. మళ్ళీ తర్వాత ఇళ్ళకి వచ్చేస్తారు కానీ 2 రోజులు అటు పట్టుద్ది.
1వ తారీఖు అనేది లేదు అప్పుడు. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చినాక
ఫస్ట్ తారీఖే ఇస్తాను.
ఓకే, అంత హ్యాపీగా ఉందా? 4000 అంత ఉన్నాయి కదా. నమస్కారం తల్లి, మీకు అండగా ఉంటాం. గారు ఏమ్మా, ప్రతి నెల 1వ తారీఖు ఇస్తున్నారు కానీ పెన్షను ఎంత ఇస్తున్నారు? అంతకుముందు జగన్ ఉన్నప్పుడు ఎంత వచ్చాయి? ఇప్పుడు పెరిగిందా లేదా? సంతోషంగా ఉండు, నీకెందుకు, మేము ఉన్నాం. అవన్నీ మరి ఎందానే పెట్టియాలి స్వామి నువ్వు అన్నీ మళ్ళీ.
శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు గారికి స్వాగతం సుస్వాగతం. రేమిడిచర్ల తరఫున మన ప్రియతమ నాయకులు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.